హాయ్ హాయ్ బాయ్ రెండు ఒకటే. ఆ రెండు చేతులతో వద్దులే, హాయ్ బాయ్ రెండు చెప్పేస్తుంది మార. సో Fencing లా వేసుకుంటే మనం దీనికి ఏమైనా ఎక్కించుకోవచ్చు అనమాట. పాదులు ఏమైనా ఉంటాయి కదా, అవి ఎక్కించుకోవచ్చు మనం. ఇప్పటికే మనకి సెవెన్ థౌజండ్ అయిందనమాట సెవెంటీ ఫీట్కి. ఇది కూడా నేను హోల్సేల్ నుంచి తెప్పించానండి. మనకి ఇక్కడ దగ్గరలో హోల్సేల్ ఉందన్నమాట, ఆటో నగర్లోనే, అక్కడి నుంచి తెప్పించుకున్నాను. సో ఇంక ఇలా కట్టేసుకోవడం ఇవన్నీ కూడా. ఇది కూడా మనకి ప్లాస్టిక్ కోట్ పైన ఉంది కాబట్టి ఎటు జంగు పట్టదు. బాగుందండి, ఎండలో పెట్టినా సరే ఇదేమీ అవ్వలేదు, అందుకే ఇంకా తెగించి.
ఈ గ్యాప్కి నొక్కి పెడితే టైట్ అవుతుంది.
ఇగోండి మా రాజు దగ్గరుండి నేర్పిస్తాడు అనమాట అన్ని పనులు, ఇది అది కాదు అన్ని పనులు పిల్లలకు రావాలని చెప్పి చక్కగా దగ్గరుండి అన్నీ నేర్పిస్తాడు. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ఏసెస్ గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? చాలా అవస్థలు పడైతే ఈ పని అయితే చేయబోతున్నాం అనమాట. ఇప్పుడు అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను, నవ్వుకోకండి. కాకపోతే ఈరోజు వీడియో వచ్చేసి కొంచెం ఫనీ ఫనీగా ఉండొచ్చు. అది కూడా ఏంటంటే, సో నేను ఒక కాజ్తోనైతే పందిరి కడదామని, పందిరి కూడా అనరు దీన్ని, ఏంటంటే దడి కడదామని చెప్పి నేను కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించుకున్నాను. అవి ఏంటనేది మీకు షేర్ చేస్తాను. ఈలోగా ఆరపాపను ఎవరికైనా ఇద్దాము. మేడం గారు లేచి వచ్చేసారనమాట. సో ఈరోజు వీడియోలో నాతో పాటు చాలామంది పార్ట్నర్స్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ పార్ట్నర్ వచ్చేసి మా అరపాప అండి. అరపాప హాయ్ చెప్పు. హాయ్ హాయ్ బాయ్ రెండు ఒకటే. ఆ రెండు చేతులతో వద్దులే, హాయ్ బాయ్ రెండు చెప్పేస్తుంది మా ఆర. సో దీన్ని ఎక్కడైనా కూర్చోబెడదాం, నీడ ప్లేస్లో కూర్చోబెడదాము. ఇంక చాలులే, ఇంక చాలులే. ఈరోజు బొట్టు కానీ కాటికి కానీ ఏం పెట్టలేదు ఈరోజు, ఖాళీ లేదు అస్సలు ఎవరికి. ఎవరికి అంటే ఎవరికి కాదు, నేనే తయారు చేస్తాను, నాకు ఖాళీ లేదు మెయిన్లీ చెప్పాలంటే. సో దీన్ని ఎక్కడైనా కూ సో దీన్ని ఎక్కడైనా కూర్చోబెడదాం. ఓకే, వర్క్ అయితే స్టార్ట్ చేద్దామండి. అసలు ఇది ఏం వర్క్ అనేది షేర్ చేస్తాను, ఒకసారి నాతో పాటు వచ్చేయండి. అయితే మీకు చూపిస్తాను అన్నాను కదండి, ఇదిగోండి నేను గ్రీన్ మెస్ అయితే తెప్పించాను అనమాట. ఇదిగోండి ఇది వచ్చేసి గ్రీన్ Fencing అండి. రెండు కలిపి మనకి సెవెంటీ ఫీట్ వచ్చినాయి అనమాట. హైట్ వచ్చేసి మనకి సిక్స్ ఫీట్. ఓకే, ఇవన్నీ కూడా మనం ఎలాగో కర్రలు కట్టేసి ఉన్నాయి, కర్రలు లోపటి నుంచి వెళ్ళిపోతున్నారు. అలాగే దడి ఉంటుంది కదండి, మామూలుగా మనం కర్రలు ఏమైనా కొట్టుకుంటాం కదా, అవి దడిలా వేస్తాం అనమాట. అవి ఎండి అదొక ఫెన్సింగ్లా తయారవుతుంది. అవి కూడా పీకేసి కోసేస్తున్నారు చాలా కూరగాయలు అయితే. మీకు చూపించడానికి కూడా అవ్వట్లేదు, రకరకాలు అయితే పెట్టాను. ఇంకా ఈ బాధలు పడ్డం ఎందుకని చెప్పి Fencing కోసం అయితే తెప్పించాను. అయితే ఈరోజు మా రాజు, సాయి, ధనుష్ వీళ్ళందరూ ఉన్నారు. మేము అందరం వేసుకుంటామమ్మా, ఎవరిని బెత్తాయించొద్దు, మన పని మనమే చేసుకుందాం అని చెప్పి కంకణం కట్టారు. ఎప్పుడూ అంతే, మన పని మనమే చేసుకుంటాం. ఇప్పుడైతే మరి క్లాసెస్ ఉంటాయి కదా అని చెప్పి నేను ఎవరైనా ఇద్దరు మనుషుల్ని పెడతానంటే మా వాళ్ళు ఒప్పుకోలేదు. మా రాజు సాయి అయితే అస్సలు ఒప్పుకోరండి, మనమే చేసుకుందాం మనమే చేసుకుందాం అంటారు. సో ఈరోజు అదనమాట, మీకు అంతా షేర్ చేస్తాను, ఎలా వచ్చింది దడి, ఆ Fencing ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. ఓకేనా? సో మరి ఇంకా స్టార్ట్ చేద్దామండి. అలసిపోయామని చెప్పి మా స్వాతి జ్యూస్ పంపించింది. ఆరపాప కూడా తాగిందనమాట జ్యూస్ ఫస్ట్ టైం.
బాగుంది గోలా, మళ్ళీ మళ్ళీ అడుగుతుంది మా ఆరమ్మ అయితే. అయితే దీనికోసం స్టేవేర్ అయితే తెచ్చారనమాట. దాంతోపాటు జియోవేర్ కూడా డబుల్ థ్రెడ్డింగ్ వేసి కట్టేసి ఉంచారు. ఇదైతే వీళ్ళందరూ ఓపెన్ చేస్తున్నారు. ఏ నాకు మేడ మీద కూడా కావాలి, మీరు అంతా వాడేకండి బుజ్జి, మేడ మీద కూడా కావాలి. అయితే మేడ మీద కూడా ఏదన్నా ప్లాన్ చేసుకోవాలి. దుర్గా ఆగు, ఇది తినేది కాదే తల్లి, తినేది కాదు ఇది, ఆగు. సో ఇంతవరకు వచ్చింది. ఇంకా ఫెన్సింగ్లా వేసుకుంటే దీనికి ఏమన్నా, ఇంక ఫెన్సింగ్లా వేసుకుంటే మనం దీనికి ఏమైనా ఎక్కించుకోవచ్చు అనమాట. పాదులు ఏమైనా ఉంటాయి కదా, అవి ఎక్కించుకోవచ్చు మనం. ఇది ఇలా ఉంది కదండి, ఇదంతా కూడా మనం ఇలాగా ఎలాగో ఆల్రెడీ దడి అయితే కట్టేసాం. మొన్న దడి కట్టడం చూపించాను కదా మీకు. కర్రలు తెచ్చి ఇక్కడ మనకి దగ్గరలోనే కొండ అనమాట, ఆ కొండకెళ్ళి కర్రలు తెచ్చేసుకోవచ్చు. వేడి నీళ్ళకైనా కొండకెళ్ళి కర్రలు తెస్తాము. ఎప్పుడైనా ఎక్కువ కావాలనుకుంటే ఊర్లోకి వెళ్ళి కొనేసుకోవడమే కర్రలు. అయితే ఇది ఇలా నించోబెట్టి అందరూ ఇంకా Fencing దగ్గర పెట్టేస్తారనమాట. చూస్తున్నారు కదా, ఇంక ఇందులో నుంచి లోపలికి మనం కూడా వెళ్ళలేము, వేరే వాళ్ళు కూడా కాదు, మనం కూడా వెళ్ళలేము. బుజ్జి ఇది ఇలా హైట్ సరిపోతుంది కదా. అయితే ఇది ఇలా పట్టుకొని ఇంక మనం కట్టేసుకోవడమే. ఇప్పుడు నా చేతిలో స్టేవేర్లు అవి చూసారు కదా, లోపటి నుంచి కట్టేద్దాం టైట్. ఈ కర్ర కట్టాలమ్మా, ఈ కర్ర కట్టుకుంటే అది స్ట్రైట్ అయిపోతుంది. అంతే.
వదిలా.
మనకి మనుషులు ఎవరు తీస్తున్నారో తెలియట్లేదు కానీ కొన్ని ఏంటంటే మన ఆవులు కూడా వెళ్ళిపోతున్నాయండి లోపలికి, విప్పేసుకుంటుంది. మా లలిత ఆల్రెడీ మీకు షేర్ చేశాను ముడి ఎలా తీసుకుంటుంది అని చెప్పి. మా లలిత ఖచ్చితంగా రోజు ముడి తీసుకొని లోపలికి వెళ్ళిపోద్ది. అదో సగం తినేస్తుంది కూరగాయలు అయితే. నేను కోసి పెడతాను కూరగాయలు ఏమన్నా కోసినా, బర్డ్స్కి ఏటి కావాలో అవి పెడతాను, ఆవులకి ఏటి కావాలో అవి పెడతాను. అయినా సరే మా లలిత ఆగదు, ఇంకా అన్నిటికీ పనికొస్తుంది కదా అని చెప్పి. అయితే మొత్తం రైట్ రౌండ్ మనం కట్టేసుకోవచ్చు, కానీ ఎఫర్ట్ చేయాలి కదండి. ఇప్పటికే మనకి సెవెన్ థౌజండ్ అయిందనమాట సెవెంటీ ఫీట్కి. ఇది కూడా నేను హోల్సేల్ నుంచి తెప్పించానండి. మనకి ఇక్కడ దగ్గరలో హోల్సేల్ ఉందనమాట, ఆటో నగర్లోనే, అక్కడి నుంచి తెప్పించుకున్నాను. సో ఇంక ఇలా కట్టేసుకోవడం ఇవన్నీ కూడా వీళ్ళైతే కట్టేస్తారు, కాకపోతే నేను దగ్గర ఉంటే నాకు నచ్చిన విధంగా కట్టేసుకోవచ్చు అనమాట. లేదంటే సగం సగం కట్టేసి వెళ్ళిపోతే మళ్ళీ డబుల్ పని కదా, అందుకే దగ్గర ఉంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది జియో వైర్ అనమాట. ఇలా డబుల్ థ్రెడ్గా వేసి ఇలా పెట్టారు. ఇది ఓన్లీ ఏంటంటే కొంచెం టైట్గా లాగి కట్టుకోవడానికి ఉంటుంది కదా అని ఇది పెట్టారు. ఇదైతే మనకి రస్ట్ పడుతుంది. ఇది ఇంకా ఇది వచ్చేసి స్టేవేర్ అనమాట. ఇదైతే ప్లాస్టిక్ కోట్ పైన ఉంటుంది కాబట్టి లోపటలుగా మనకి ఐరన్ ఉంటుంది. సో ఇది కూడా స్టిఫ్గా కట్టేసుకోవచ్చు. ఇది కూడా మనకి ప్లాస్టిక్ కోట్ పైన ఉంది కాబట్టి ఎటు జంగు పట్టదు, బాగుంటుంది. మనం ఎప్పుడైనా రిమూవ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు అండి. ఆల్రెడీ నేను లాస్ట్ టైం చామంతి మొక్కలకి ఇదే తెప్పించి వాడాను అనమాట. చామంతి పువ్వులు భలే వచ్చినాయి కదా అప్పుడు, టవర్ గార్డెన్ కింద చేశాను, దానికి కూడా ఇదే యూస్ చేశాను.
బాగుందండి. ఎండలో పెట్టినా సరే ఇదేమీ అవ్వలేదు, అందుకే ఇంకా తెగించి ఇదైతే తెప్పించుకున్నాను.
ఓకే టైట్లా
టైట్ లాగా కట్టేసుకుంటే ఇంకా హ్యాపీ. మనకి ఎప్పుడైనా కావాలన్నా సరే మనం దీన్ని రిమూవ్ చేసేసుకోవచ్చు. అందుకే పీసెస్ కింద కూడా కట్ చేయలేదండి వీటిని.
ఈ గ్యాప్కి నొక్కి పెడితే టైట్ అవుతుంది.
ఇగోండి మా రాజు దగ్గరుండి నేర్పిస్తాడు అనమాట అన్ని పనులు, ఇది అది కాదు అన్ని పనులు పిల్లలకి రావాలని చెప్పి చక్కగా దగ్గరుండి అన్నీ నేర్పిస్తాడు. పిల్లలకి చదువులతో పాటు లివింగ్ కూడా రావాలండి, క్రమశిక్షణ ఉండాలి. అన్నీ వస్తే వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది, సక్సెస్ అవుతారు ఎందులోనైనా సరే, ఎందులోకి వెళ్ళినా సక్సెస్ అయిపోతారనమాట.
నీ చేయి దూరుతుంది కదా.
ఆ కర్రలకలా మనం టైట్గా కట్టుకుంటే అది ఇంకా విడవదు, ఇంకా టైట్గా ఉంటుంది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి ఇదనమాట. మిగతాది కూడా కట్టి చూపిస్తాను ఎలా ఉన్నది ఏంటో. ఇక్కడ నుంచి అక్కడికి మనకి సెవెంటీ ఫీట్కి ఇంకా ఎక్కువే ఉంటుంది.
అలాగా లోపల పక్క మూడు వేసుకో.
మిగతా మొక్కలు అయితే అడ్డు ఉన్నాయి, పెద్ద పెద్ద మొక్కలు లోపలికి వెళ్ళకుండా అడ్డు అయితే ఉన్నాయి.
ఈ కర్ర అయిపోయిన తర్వాత.
ఈ బిట్ అయితే అడ్డు లేదనమాట. ఇంకొక టూ మంత్స్ ఆగి అటుపక్క కూడా చేసుకోవాలి ఇది. ఇంకా ఎంట్రన్స్కి అయితే వేస్తాము, ఇంకా మనకి రైట్ రౌండ్ వేసుకోవాలి. అటుపక్క అయితే మెక్సికన్ సన్ఫ్లవర్స్ ఉంటాయి, అడ్డు చాలా పెద్ద పెద్ద మొక్కలు అయిపోతే ఇంకొక రెండు పక్కలు అయితే వేసుకోవాలి. రెండు పక్కలు కూడా కొంచెం తక్కువే అండి, ఇది మనకి ఎక్కువ లెంత్ కాబట్టి ముందుగా ఇది వేసేసాం అనమాట. చాలా బాగుంది చూడ్డానికి కూడా, చాలా నీట్గా ఉందన్నమాట గార్డెన్. ఇప్పుడు మిగతా అంతా అయిన తర్వాత చూద్దాం ఎలా ఉన్నదని. ఏ ఇది కట్ చేయాలా ఏంటి? ఇక్కడ మనకి ఎంత పీస్ కావాలో అంత పీస్ మనం కట్ చేసుకొని ఇలా పెట్టుకుంటే మనకు సరిపోతుంది. ఇక్కడ కట్ చేయి. ఇక్కడ స్టేవేర్ అయితే నేను పైన గార్డెన్లో కూడా వాడతానండి, మిద్దె తోటలో కూడా వాడతాను ఏదన్నా కట్టుకోవడానికి. అదిని అంటే మనం ట్రెలీస్ ఎక్కించుకుంటాం కదా, దానికి యూజ్ అవుతుంది. అయితే ఇక్కడ చూస్తున్నారు కదండి, మా సాయి ఇవన్నీ కూడా టైట్ చేసి కట్టేస్తున్నాడు అనమాట. అలాగే దడంతా కూడా చాలా నీట్గా Fencing అంతా నీట్గా వచ్చింది. సో ఇక్కడ మా కిరణ్ వికాస్ వచ్చేసి కర్ర అయితే పాతున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ ఖాళీ అనేది ఎక్కువ ఉంది, సపోర్టివ్గా ఉంటుంది కదా, కర్ర అనేది వేసుకొని Fencing వేసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పి కర్ర అయితే పాతేస్తున్నారు. ఒకరికొకరు అందరూ చక్క పనులు అయితే చేసేసుకుంటున్నారు అనమాట. నేనైతే లోపల కలుపు మొక్కలు అవి పీక్కుందాం అని చెప్పి నేను లోపలికైతే వెళ్ళిపోయాను, ఎలాగో పిల్లలు చేస్తున్నారు కదా అని చెప్పి. ఇదిగోండి మధ్యలో ఫంక్షన్కి అయితే వెళ్ళొచ్చానమాట. ఫంక్షన్ ఎవరిది అనుకుంటున్నారా? మా రాము వాళ్ళు వదిందనమాట శ్రీమంతం. వాళ్ళ మమ్మీ వాళ్ళు వచ్చి తీసుకువెళ్తున్నారు. ఇందులోనే మనకి చలివిడి, లడ్డు, మైసూర్పాకు పెట్టి తాంబూలం పెట్టారు. ఈ డబ్బా వచ్చిందనమాట. మధ్యలోనే గ్యాప్ అనమాట. వీళ్ళు కడుతున్నారు కదా అని ఇక్కడే మన ఇంటి పక్కనే కాబట్టి వెళ్ళి వచ్చేసాను. ఇదిగోండి పిల్లలు గ్లూకోజ్ అయితే తాగుతున్నారు. కొంచెం ఎండగా ఉంది కదా, అంటే మేము చేసుకునే ప్లేస్ అయితే నీడగానే ఉంది, కాకపోతే క్లైమేట్ అయితే కొంచెం ఎండగా ఉంది కాబట్టి అలా ఉంది. ఇందులో ఉన్న స్వీట్స్ కూడా ఇచ్చేస్తాను పిల్లలకి తినేమని. డబ్బాలో స్వీట్స్ కూడా ఖాళీ చేసిండ్రా. ఇది వచ్చేసి చలివిడండి, సూపర్ చేశారనమాట, చాలా బాగా నచ్చింది నాకైతే. చూడండి ఎంత బాగుందో.
మనం కొనుక్కునే కంట మన ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది చలివిడైతే సూపర్. ఎక్కువ ఇంట్లో చలివిడి చేస్తే మటుకు నేను ఉంచి పాకుండలు చేస్తానండి, చాలా బాగుంటుంది. ఎవరైనా ఇచ్చినా సరే మనకు పిల్లలు ఎక్కువ కాబట్టి ఇంతెంత ఇస్తారు సారి కూడా. దాంతో నేను ఏంటంటే పాకుండలు చేస్తాను, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఎవరైనా తింటారా ఇది? ఈరోజు వీడియోలోనే ఇంకో స్పెషల్ ఉందండి, మా దుర్గేష్ బర్త్డే అనమాట. కొంతమందికి చెప్తాను కదా బర్త్డేస్ అనేవి తెలియవు, వాళ్ళకి వాళ్ళ కోసం ఏంటంటే మా బర్త్డే రోజు వాళ్ళ బర్త్డే చేస్తాము. వీడి బర్త్డే వచ్చేసి మా సురేష్ అండి, మ్యాథ్స్ చెప్తాడనమాట. తన బర్త్డే రోజు తిన బర్త్డే పెట్టామన్నమాట. అలాగా ఇంకా కావాలా? బీరకాయ ఒకటి దొరికింది, ఎండిపోయింది గార్డెన్లోనే. విత్తనాలు అయితే ఇలా వచ్చినాయి మనకి. చక్కగా ఒకసారి ఏదన్నా వేసుకుంటే మనకి నిత్యం పంట ఉంటుందండి. అరమా, మా అరమ అయితే డ్రెస్ చేంజ్ చేస్తుంది. ఓయ్ కాయ అయితే చిన్నదే, విత్తనాలు కూడా కొంచెం బాగానే వచ్చినాయి. కొన్ని చచ్చుబడిపోయిన విత్తనాలు మటుకు వదిలేస్తున్నాను, అవి ఇంకా రావు అన్నమాట. విత్తనం ఎప్పుడైతే ఇలా గట్టిగా ఉంటుందో మనకు మంచిగా జర్మినేట్ అవుతుంది. ఏ ఉండవే బొడి. ఆరపాప ఆరపప్ప, ఇది ఇదిగో బీరకాయ విత్తనాలు, బీరకాయ విత్తనాలు వేస్తావా నువ్వు? నీ చేత్తో వేస్తావా? బీరకాయ విత్తనాలు వేస్తావమ్మా? నాకు ఇచ్చి నాకు ఇచ్చి విత్తనాలు వేస్ట్ చేయకూడదమ్మా. నాకు ఇదో డబల్ పనే, నాకు మళ్ళీ ఏరుకోవడం. వెళ్ళు, ఎక్కడికి వెళ్తావు? వెళ్ళు, బాయ్ బాయ్ బాబు, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, అలాగే వెళ్ళు, తిరుగు, అలా తిరుగు, వెళ్ళు. చూస్తున్నారండి లయ్యా ఆగు నువ్వు. చూస్తున్నారా ఎంత స్ట్రాంగ్గా వచ్చిందో, చక్క నీట్గా ఉందండి. చాలా ప్లేస్ కూడా కలిసి వచ్చిందనమాట, నీట్గా ఉంది. అయితే దీనికోసం ఏంటంటే ఈ కర్రలు అనేది ముందే పాతేసి ఉంచాము. దీనికి మనం కొంచెం ఎంత వెడల్పులోనే ఏవో కొమ్మలు పాతాం, ఇంత గ్యాప్లోనే గబుక్కుమని వెళ్ళిపోవడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కదా, సో అలా వెళ్ళిపోయేవారు. ఇప్పుడైతే వెళ్ళడానికి అవ్వదు. ఈ బిట్ వచ్చేసి అక్కడ నుంచి వచ్చిందనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అక్కడ మన కార్ ఉంది కదా, అక్కడ నుంచి రైట్ రౌండ్ ఇలాగా ఆ చివరి వరకు వచ్చింది. ఏంటి మాట్లాడుతున్నావే?
సో భలే చేశారు కదండి మన పిల్లలు అయితే అందరూ కూడా, చాలా బాగుంది కదా. ఇక అంతవరకు వచ్చింది, ఇంకొక చిన్న బిట్టు మిగిలింది. ఇలా మనకి చక్కగా ఇంతవరకు వచ్చింది. అయితే ఈ బిట్ ఒకటి మిగిలిపోయిందండి. ఏదిరా ధనుసు, ఇన్నాళ్ళు ఏంటంటే సొంత తయారీ డోర్ అనమాట ఇది, భలే తయారు చేశారు. కొండకెళ్తామని చెప్పాం కదా కర్రల కోసం, సో ఆ కర్రలతో తయారు చేశారనమాట. దానికి ఏంటంటే ఈ కొమ్మలు ఇలా కొట్టిన ఇలా దూపారు, కానీ ఇదంతా ఆకులు రాలిపోయి కొంచెం అంతా మొత్తం ఖాళీ అయిపోయింది. ఇంకా ఈ బిట్టుకు ఒకటి వేసుకుంటే మనకి సరిపోతుంది అనమాట. ఇదండి విషయం. ఇప్పుడైతే మనకి ఆవులు కూడా లోపలికి రావు, ఇది దాటుకొని ఆవులు కూడా లోపలికి రావు. ఇంకొక టూ మంత్స్ కానీ వన్ మంత్ కానీ చూసుకొని ఇంకో చిన్న బిట్ ఉంది ఇటుపక్క ఉందన్నమాట, మనం బస్ పెట్టుకుంటాము అటువైపు. చూపిస్తానండి ఒకసారి. ఇదంతా ఇక్కడ మన బస్ పెడతామండి, ఇటువైపు ఇటువైపు మనం బస్ పెట్టుకుంటాం అనమాట. అటు కూడా కర్రలన్నీ లాగేసి ఉన్నాయి, ఇంకా ఆ రైట్ రౌండ్ చేయించుకోవాలి. ఇదే ఫెన్సింగ్తో చేయాలన్నమాట. అయితే మనం ఖర్చు కూడా చూసుకోవాలి కదా మరి, ఒకసారి అంత పెట్టుబడి అంటే నాకు కూడా కష్టమే కాబట్టి ఇంకా ఇటువైపు చేయించే మెయిన్ ఇటువైపు ఎంట్రన్సే కొంచెం కష్టంగా అంత ఓపెన్గా ఉంటుంది కాబట్టి ఇటు చేయించుతున్నాం. అటు ఎప్పుడు బస్సు ఉంటుంది కాబట్టి అంత ప్రాబ్లం అయితే లేదు. సో ఇంకా అటుపక్క అయితే ఎలాగో మెక్సికన్ సన్ఫ్లవర్స్ అయితే ఉంటాయి చక్కగా, చూస్తున్నారు కదా అగోండి. ఇంకా ఈ బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి మనకి మెక్సికన్ సన్ఫ్లవర్స్ మొక్కలు అయితే ఉంటాయి కాబట్టి మనకి ప్రాబ్లం లేదు. అటుపక్క నుంచి ఎవరు రారు, అటు గడ్డే కాబట్టి సో ప్రాబ్లం లేదు. సో టేక్ చెట్లు, ఉసిరి చెట్లు ఇవన్నీ పెద్ద పెద్ద ఉంటాయి. ఇంక ఇటుపక్క వదిలేసాం అనమాట. ఓకేనా. ఇప్పుడు ఏంటంటే మనం పెరటి తోట కూడా డెవలప్ చేస్తాం కాబట్టి ఆ బాధ అయితే ఉంటుంది. చాలాసార్లు కోసేస్తున్నారు, ఎవరు కోస్తున్నారో తెలియట్లేదు. ఇటుపక్క అయితే కెమెరాస్ లేవు, ఇంటి వైపు నుంచి బిల్డింగ్ చుట్టూరు కెమెరాస్ ఉంటాయి కానీ గార్డెన్కి మటుకు కెమెరా ఎప్పుడు ఫిట్ చేయలేదు, అంత అవసరం కూడా రాలేదు. సో ఏంటంటే మన ఆవులతో పాటు వేరే ఆవులు కూడా వచ్చేస్తున్నాయి, అది ఇంకో బాధ అయిపోయింది అనమాట. వీటన్నిటికీ మనం కొంచెం చెక్ పెట్టాలంటే మరి ఎంతో కొంత కష్టపడాలి, కొంచెం ఖర్చు కూడా పెట్టాలి కదా. సో ఇదండి వీడియో ఈరోజు. ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా ఇలా Fencing వేసుకోవడానికి, అది మనకి చాలా చీప్గా దొరుకుతుంది హోల్సేల్లో కాబట్టి మనకు అంత రేట్ అనమాట. అదే మనం డైరెక్ట్గా ఏదైనా షాప్లో కొనాలనుకుంటే మటుకు కొంచెం ఖర్చు ఎక్కువే అవుతుంది, రేట్ ఎక్కువే పడుతుంది. సో వీడియో ఈరోజు ఇదనమాట. అయితే మార్నింగ్ స్టార్ట్ చేసాము లెవెన్కి అలాగా, మళ్ళీ లంచ్కి అయితే దిగిపోయాము, తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తే అయిపోయిందనమాట. సో వీడియో అనేది మీకు యూజ్ అయింది నేను అనుకుంటున్నాను. లైక్ చేయండి, అలాగే మంచిగా కామెంట్స్ పెట్టండి, పిల్లలందరికీ మంచి బ్లెస్సింగ్స్ అయితే అందజేయండి. మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.